అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అందరు బాగున్నారా? దేవుని కృపలో అందరు బాగున్నారు నమ్ముతున్నాను. నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మనము ఆదాము వంశావళి గురించి తెలుసుకుందామండి. ఆదాము వంశావళిలో కయీను, ఏబెలు మరణించిన తర్వాత షేతు అనే కుమారుడు జన్మిస్తాడండి. షేతు పుట్టినప్పుడు షేతు కుమారుడు ఏనోషు అండి. ఏనోషు పుట్టినప్పుడు ఏనోషు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైంది. మరి అలాగే ఆదికాండం 5వ అధ్యాయంలో మరి ఆదాము వంశాల గురించి ఉంటుందండి. ఆదాము వంశావళి 10 తరాల వరకు మనకి తెలియపరుస్తుంది. మా ఆదాము 930 సంవత్సరాలు బ్రతుకుతాడండి. తరువాత మరి షేతు జన్మిస్తాడు. షేతు వచ్చేసి 905 సంవత్సరాలు బ్రతికాడండి. షేతు కుమారుడు ఏనోషు. ఏనోషు 912 సంవత్సరాలు బ్రతికాడండి. ఏనోషు తర్వాత కెయినాను 910 సంవత్సరాలండి. కెయినాను తర్వాత మహలేలు 895 సంవత్సరాలండి. మహలేలు తర్వాత ఏరోదు జన్మిస్తాడు. ఏరోదు 960 సంవత్సరాలు మరి బ్రతికి ఉన్నాడు. ఏరేదు కుమారుడు వచ్చేసి హానోకు. హానోకు 300 సంవత్సరాలు మరి తరువాత దేవునితో నడిచినని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మరి హానోకు కుమారుడు మెతూషెల. మెతూషెల 960 సంవత్సరములు. ఆ తరువాత లేమెకు జన్మిస్తాడండి. లేమెకు 777 సంవత్సరాలు బ్రతుకుతాడు. లేమెకు కుమారుడు హామ్. లేమెకు కుమారుడు నోవాహు అండి. నోవాహుకు ముగ్గురు కుమారులు పుట్టారండి. షేము, హాము, యాపేతు అని ముగ్గురు కుమారులు పుట్టి ఉన్నారు. ఇది ఈరోజు నేను మీకు తెలియపరచాలనుకున్న విషయాలండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ గాడ్ గ్రేస్ అనే ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని నామములో వందనాలు.